హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే గొంతు నొప్పి. మనకు గొంతు వాటర్ తాగేటప్పుడు కానీ ఏమైనా తినేటప్పుడు కానీ గొంతులో మంటలాగా నొప్పిలాగా ఉంటుంది. కాబట్టి మీ దీనికి చిన్న హోమ్ రెమెడీ ఏంటంటే, చిట్కా ఏంటంటే, మన ఇంట్లో ఉండేది ఆ గల్లుప్పు ఉంటుంది, ఆ లడ్డు అంటారు కదా, గల్లుప్పుని ఒక చిన్న గ్లాస్లో వాటర్ పోసుకొని ఆ ఉప్పు వేసుకొని కొంచెం కరిగిన తర్వాత ఆ జస్ట్ నోట్లో మనం పోసుకొని పుక్కిలించి ఇట్లానే పుక్కులు ఇవ్వాలండి. పుక్కిలించి అట్లా డైలీ ఒక 5-6 టైమ్స్ చేస్తే ఉపశమనం, గొంతు అనేది ఉపశమనం వచ్చి ఆ నొప్పి అనేది తగ్గుతుంది. ఎందుకంటే నేను కూడా లాస్ట్ ఒక 1 వీక్ నుండి సేమ్ ఈ గొంతు నొప్పి ఇక్కడ బాధపడుతున్నాను. సేమ్ ఇదే హోమ్ రెమెడీ చేశాను, నాకు చాలా తక్కువైంది. బయట మెడికల్ షాప్కి వెళ్ళాను, టాబ్లెట్స్ అని తీసుకున్నాను, అజిథ్రోమైసిన్ కొన్ని కొన్ని టాబ్లెట్స్ ఇచ్చారు, యాంటీబయాటిక్స్ ఇట్లాగా, దానివల్ల ఏం తక్కువ కాలేదు. దానికోసమని ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది ఇంకా తెలియదు కాబట్టి ఇంకా తెలుసుకోండి, ఈ హోమ్ రెమెడీ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ పసుపు కూడా ఒక స్పూన్ ఒక గ్లాస్లో తీసుకుని కొంచెం స్పూన్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేడి నీళ్ళలో చేసుకొని పుక్కిలించండి. పుక్కిలించుకుంటే అట్లా అట్లా డైలీ ఒక 6 టైమ్స్ అట్లా చేయండి. ఉప్పు నీళ్ళతో ఇట్లా చేస్తే మనకు ఉపశమనం వచ్చి విత్ ఇన్ ఒక 3-4 డేస్లో మనకు మొత్తం క్లియర్ అయ్యి తక్కువ అవుతుందండి. కొంచెం జ్యూస్ లాంటివి తాగండి. కొంచెం ఫుడ్ అనేది డైలీ వన్ టైం తీసుకోండి. ఎందుకంటే కొంచెం నొప్పిలో ఉన్నప్పుడు ఇంకా ఫుడ్ లాంటి ఎక్కువ తీసుకుంటే అది ఎక్కువ పెయిన్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక కొంచెం తక్కువ రిలీఫ్ అయిన దాకా అన్నం తక్కువ తినండి. అండ్ జ్యూస్లు అట్లా అలాంటిది ఏమన్నా తీసుకుంటే మీకు బెటర్ అండి. ఎందుకంటే నేను కూడా ఇలాంటి ప్రాబ్లం పడ్డాను, ఇప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చింది కాబట్టి మీకు వీడియో చేస్తున్నాను. ఉప్పు నీళ్ళు చాలా యూజ్ అవుతుందండి. ఉప్పు నీళ్ళతో పెట్టుకొని నోరు ఇట్లా పుక్కలించండి, బెటర్, చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఈ హోమ్ రెమెడీ చేయండి, గోరువెచ్చని నీళ్ళలో చేయండి. అండ్ మీరు తాగే నీళ్ళు కూడా గోరువెచ్చని తాగండి, చాలా బాగుంటుంది. దాంతోపాటు టీ కూడా డైలీ 1-2 టైమ్స్ అల్లం కానీ యాలకులు వేసింది అది తాగండి, మిరియాలు వేసింది, అది కూడా ఉపశమనం ఉంటుంది. సేమ్ ఈ హోమ్ రెమెడీ చేయండి, విత్ ఇన్ మీకు 3-4 డేస్లో మీకు రిజల్ట్ వస్తుంది. ఇదే చేయండి, బెటర్, చాలా బాగుంటుందండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా, ఇలాంటి వీడియోస్ మీకు మంచి మంచి వీడియోస్ రావాలి, ఇలాంటి టిప్స్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తే ఇప్పుడే నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీలాగా చాలామందికి నా వీడియో చేరుతుంది, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.